Welcome to JP News.
పురికల గోత్రోద్భవస్య రామారావు సుబ్రహ్మణ్య నామధేయస్య సహకుటుంబస్య క్షేమస్థైర్య ధైర్య విజయాభయ సువర్ణగజరత్న సింహాసనం సమర్పయామి. పాదయోః పాద్యం సమర్పయామి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఔపచారిక స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. వస్త్రార్థమక్షతాన్ సమర్పయామి. ఆభరణార్థానక్షతాన్ సమర్పయామి. పరిమళగంధం సమర్పయామి. గంధస్యోపరి అలంకరణార్థానక్షతాన్ సమర్పయామి. పుష్పైః అక్షతైః పూజయామి. ఓం నమః హేరంభాయ నమః. గంధపూర్వజాయ నమః. సర్వసిద్ధిప్రదాయకాయ నమః. శ్రీ మహాగణపతయే నమః. నానావిధ పరిమళ పత్ర పుష్ప అక్షత పూజార్చనాం సమర్పయామి.
ఆటోలు బండి ఏమైనా వస్తున్నాయనండి ఇక్కడ లేదు.
దేవాలయం సర్వధర్మ సంస్థాపకాయ ధర్మస్వరూపాయ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి.
ఆ పక్క దారం ఈ పక్క దారం, ఆ పక్క దారం.
హలో, చుట్టుపక్కల కరెంటు మరి జాగ్రత్తగా. Hello hello hello. బోలో సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కే జై. బోలో సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కే జై. బోలో సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కే. చూసుకోండి. ఆ పక్కకు ఒకరు పండి, ఆ పక్కకు ఒకరు పండి.
చెట్టు పైకి, చెట్టు పైకి, చెట్టు పైకి అట్ట లాక్కుంటా పోండి. మా చెరువులో నీళ్లు ఎక్కువగా ఉన్నాయి. దయవుంచి ఎవరు పిల్లల్ని బ్యారికేడ్ల పైన నిలబెట్టొద్దు, పట్టుకోండి. అందరూ కూడా అప్రమత్తంగా మెలగండి. పసిపిల్లల్ని ఎవరు బ్యారికేడ్ల పైన వెలిగించకూడదు. చలపతి మూలకు లాక్కోపో, చలపతి మూలకు లాక్కోపోండి. చెప్పాను చెప్పాను. చలపతి నువ్వు పసిపిల్లలు ఎవరిని బ్యారికేడ్లు ఎక్కనియొద్దు. మీ లాక్కుంటా పో. కూడా స్వామివారిని దర్శించి సహకరించినటువంటి పోలీసు శాఖ వారికి, విద్యుత్ శాఖ వారికి, ఇరిగేషన్ వారికి, మున్సిపాలిటీ శాఖ వారికి, లైటింగ్ ఇచ్చేటువంటి గురుసాయి సౌండ్స్ అండ్ లైటింగ్స్ వారికి, అదేవిధంగా సహాయ సహకారాలు అందించిన అగ్ని శాఖ సిబ్బందికి కూడా మా తెప్పోత్సవ కమిటీ తరఫున, షిరిడి సాయిబాబా ఆశ్రమ కమిటీ తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉన్నాం. దగ్గర నుంచి చూడండి.
హన్వికారెడ్డి, అలాగే వీరిద్దరూ ఈరోజు చేస్తున్నారు.
సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి, సమర్థ సద్గురు.
వాళ్ళు అదిగో అల్లదిగో శ్రీ హరి.
ప్రతి ఒక్కరు కూడా పసిబిడ్డలు ఎవరిని కూడా బ్యారికేడ్ల పైన నిలబెట్టవద్దు. దొంగలున్నారు, జాగ్రత్త. మీ బంగారు ఆభరణాలను జాగ్రత్తగా చూసుకోండి. మీరు పెట్టుకున్నటువంటి మొక్కలు విసిరేయవద్దు. మా పిల్లకాయలు అక్కడికి వస్తారు, వాళ్ళ దగ్గర
చేతికి దండం పెట్టుకోండి.
లోపలికి సాయినాథ్ మహారాజ్ కి, బోలో సాయినాథ్ మహారాజ్ కి, బోలో సాయినాథ్. అదే లోపలికి లోపలికి పోసి ఇంకా ఆ పక్క వేయద్దు, వేయద్దు. పోయి లోపలికి పోయి లోపలికి పోయి, లోపలికి పోయి, లోపలికి పోయి నువ్వు లాక్కోంబు.
నువ్వు అట్టే లాక్కోంబు. నువ్వు లోపల చూసుకో, నీకు దారం చెప్పాలని పోతా ఉండు. దారం నువ్వు పొడుగు వదిలేసి లాక్కొని పోతా ఉండు. లైటింగ్స్ సహకరించినందుకు ఎంతో ధన్యవాదాలు.
అన్నా జన.
అట్లే చివరి దాకా మనం తెప్ప ఎక్కడైతే స్టార్ట్ చేసామో అక్కడి దాకా లాక్కొని పో. పవను లాగు, కొంచెం ముందుకు లాగు.